మండలం పెద్ద చెప్పలి గ్రామంలో మహాశక్తి శక్తి స్వరూపిణి చెప్పలి హేలాంబ తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని గౌరవనీయులు చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి తోట రవీంద్ర గారు, ఎస్ఆర్ అసోసియేట్ అధినేత తోట రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఏప్రిల్ 28వ తారీఖున సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,20,000, రెండో బహుమతిగా 1,00,000 రూపాయలు, మూడో బహుమతిగా 80,000, నాలుగో బహుమతిగా 60,000, ఐదో బహుమతిగా 50,000, ఆరవ బహుమతిగా 40,000, ఏడవ బహుమతిగా 30,000, ఎనిమిదో బహుమతిగా 25,000, తొమ్మిదో బహుమతిగా 20,000, 10వ బహుమతిగా 10,000 రూపాయలు. బహుమతులే కాదు, బహుమతి రాని జతలకు కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. గత 5-6 సంవత్సరాల కాలం నుంచి కూడా 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. కానీ సంవత్సరాల కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయనే ఉద్దేశంతో 8,000 రూపాయలు కూడా కన్సలేషన్ బహుమతిని ప్రకటించడానికి కమిటీ వారు రెడీగా ఉన్నారు. సీనియర్స్ విభాగంలో పశు పోషకుల యొక్క పెద్ద చెప్పలి గ్రామంలో వెలసినటువంటి చెప్పలి ఎల్లమ్మ తల్లి సన్నిధికి తోట రవీంద్ర గారు ఏర్పాటు చేసినటువంటి పోటీలకు జతలతో పాల్గొని ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా పశు పోషకులందరినీ కూడా పేరు పేరున సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.